డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఆడవాళ్ళంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పథకం స్త్రీ శక్తి పథకం. మహిళలందరికీ, బాలికలు, మహిళలు అందరికీ ఉచిత బస్సు ప్రయాణం, Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro express, ఈ ఐదు రకాల బస్సుల్లో మీరందరూ మీ ఆధార్ కార్డు ఉంటే ఉచితంగా మీకు కావలసిన ప్రదేశాలకు ప్రయాణం చేయొచ్చు. మన జిల్లాలో భీమవరం డిపోలో మొత్తం ఎనభై ఎనిమిది బస్సులు ఉంటే అందులో యాభై ఐదు బస్సులకి మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది, మీకు కావాల్సినట్టు ప్రయాణం చేయడానికి. నర్సాపురం డివిజన్లో అరవై తొమ్మిది ఉంటే యాభై మూడు, తాడేపల్లిగూడెంలో అరవై ఆరు బస్సులు ఉంటే యాభై ఆరు బస్సులు, తణుకు డివిజన్లో డెబ్బై నాలుగు బస్సులు మొత్తం ఉంటే అందులో అరవై ఒక్క బస్సులు, అంటే రెండు వందల తొంభై ఏడు మన పశ్చిమ గోదావరి విభజించబడిన తర్వాత ఉన్న బస్సుల్లో రెండు వందల ఇరవై ఐదు బస్సుల్లో మీరు ఈ నిమిషం నుంచి మీరు చక్కగా ప్రయాణం చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా. దానికోసం రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల కోట్ల రూపాయలు ఆర్టీసీకి కేటాయించడం జరిగింది. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఖర్చుని భరిస్తూ మహిళలు, ఎందుకంటే దీని ముఖ్య ఉద్దేశం చాలా మంది అనుకోవచ్చు ఏదో ఓట్ల కోసం ఇంకో దానికోసం అని కాదు. ఎందుకంటే వర్క్ చేసుకునే మహిళలకు, చదువుకునే బాలికలకు, వీళ్ళందరికీ కూడా ఈ ట్రాన్స్పోర్ట్ అనేది దగ్గర దగ్గర నెలకి చాలా మంది మూడు వేల రూపాయల వరకు కూడా ఖర్చు పెట్టవలసి వస్తుంది. సో కాబట్టి రెగ్యులర్ గా పని నిమిత్తం, విద్య నిమిత్తం ప్రయాణం చేయవలసిన ఆవశ్యకత ఉన్న వాళ్ళకి మరి నెలకు ఒక మూడు వేల రూపాయల ఆదా అంటే అది పెద్ద ఆదా. అది ఖర్చు పెట్టవలసిన వాళ్ళు మరి అంత ఖర్చు పెట్టలేక మరి ఇంటి పట్టునే ఉండి చదువుకు దూరమై, పనికి దూరమై, అంటే మీకు వచ్చే పది పన్నెండు వేలు మూడు వేల రూపాయలు మీకు బస్సుకే అయితే మళ్ళీ ఇబ్బంది పడతారు. కాబట్టి మహిళల అభ్యున్నతి కోసం మరి ముఖ్యమంత్రి గారు ఆలోచించి చేసిన పథకం ఇది. అట్రాక్ట్ చేయడానికో ఇంకో ఓట్ల కోసం కాదు, మీ అభ్యున్నతి కోసం, స్త్రీ అభ్యున్నతి కోసం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆలోచించి తీసుకున్న నిర్ణయం. దాన్ని ఈ రోజు నుంచి దేశానికి స్వాతంత్రం వచ్చిన ఈ రోజుని చేస్తే బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు విజయవాడలో ప్రారంభించారు. అలాగే ఏ ఏ నియోజకవర్గాలకి అక్కడి నాయకులు ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన నియోజకవర్గంలో ప్రారంభిస్తున్నాం. మరి ధర్మరాజు గారి పేరు మీద, లచ్చిరాజు లచ్చిరాజు గారి పేరు మీద, అంటే మంచి కార్యక్రమం కాబట్టి ధర్మాన్ని వచ్చేసినట్టుంది. సో కృష్ణరాజు గారు, మన శ్రీనివాసరాజు వీళ్ళు ముందుకు వచ్చి ముందుగా ఒక రోల్ మోడల్ లాగా దుంపగడపలో చక్కగా మంచి లైటింగ్ అన్నిటితో మంచి బస్ స్టాండ్ని నిర్మించడం జరిగింది. ఇది రోడ్డుకి ఒకవైపే ఉంది, మరి అట్నుంచి వచ్చే వాళ్ళకి కూడా ఆ ఉండాలి కదా అని చెప్పి అడిగితే ఇది చూసిన స్ఫూర్తితో దానికి కూడా కొంతమంది ముందుకు వచ్చారు. అలాగే మన నియోజకవర్గంలో వెళ్ళి దారిలో భీమవరం వెళ్ళి రోడ్లో ఖచ్చితంగా చెరుకువాడ దగ్గర, ఇంకోటి ఎక్కడ కలిసిపూడి ఉండి బస్ స్టాండ్ ని అభివృద్ధి చేస్తాం. అక్కడ కాంక్రీట్ రోడ్లు అవి వేసి అభివృద్ధి చేస్తాం. సో ఉండి ఇంకా డైరెక్ట్ గా ఇంకా ఉండి తర్వాత ఇంకా మీకు భీమవరం పక్కనే ఉంది కాబట్టి మధ్యలో మహాదేవపట్నం ఆ రోడ్డు జంక్షన్ దగ్గర కూడా దాతల సహకారంతో చక్కటి ఇటువంటి ఇదే మోడల్లో మంచి బస్ స్టాండ్ సౌకర్యం క్రియేట్ చేస్తాం. మరి ఆ బస్ స్టాండ్ అచ్చంగా మహిళలకే పెట్టమంటారా లేకపోతే పురుషులను కూడా ఎలా చేస్తారా? మీ ఇష్టం. మీరు మెజారిటీ ఏం చెప్తే మహిళా బస్ స్టాండ్ అని కూడా పెట్టేస్తాం. పర్వాలేదు, పురుషులు ఉన్నా పర్వాలేదు, మీకు ఇబ్బంది లేదనుకుంటే మరి బస్ స్టాండ్ అని పెడతాం. ఏం చేయమంటారు మీరు చెప్తే అర్థం లేదండి, మీరు అర్థం కొట్టేస్తారు. ఎవరు బస్ స్టాండ్ అయినా పెడదాం ఖచ్చితంగా. ఇవాళ మన నియోజకవర్గంలోనే ఇలాగ బస్ స్టాండ్తో స్త్రీ శక్తి ఈ కార్యక్రమం మనం ప్రారంభించాం. స్త్రీ శక్తి బస్ స్టాండ్తో సహా ప్రారంభించింది మన ఉండి నియోజకవర్గమే. దుంపగడప గ్రామంలో ప్రారంభమైంది. ఇది ఒక ట్రెండ్గా రాబోయే మూడు నెలల్లో మరిన్ని బస్ స్టాండ్లు మన నియోజకవర్గంలోని ఇతర మండలాల్లో కూడా యాడ్ చేసి రాష్ట్రంలోనే ఒక స్ఫూర్తిగా ఇక్కడ మొదలైంది, ఒక స్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ బస్సెక్కేద్దామా?
ఆ? రండి ఎక్కేద్దాం. ఇంకెందుకు ఇంకా స్పీచ్లు అనవసరం, బస్సు ఎక్కేద్దాం.